అతి పరిశుద్ధుడైన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. మా వీడియోస్ చూస్తున్న మీ అందరికీ దేవుని నామం పేరిట వందనములు తెలియజేస్తున్నాను. ప్రియ స్నేహితులారా, మీరు ఇంట్రోలో చూశారు కదా, ఈ Universal Message Official ఛానల్లో Telugu Bible quiz videos upload చేయడం జరుగుతుంది. కావున మీరు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అనే ఆప్షన్ ఆన్లో పెట్టుకోమని కోరుతున్నాను. మీ ఆన్సర్స్ కామెంట్స్లో మాకు తెలియజేయండి. అదేవిధంగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇదే వాక్య జ్ఞానమును అనేకులు తెలుసుకోవడానికి మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోస్ షేర్ చేయండి. So let start Telugu Bible quiz. మొదటి ప్రశ్న, దేవుడైన యెహోవా మొదటి రోజు దేనిని కలుగజేసెను? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి వెలుగు, ఆప్షన్ సి చంద్రుడు, ఆప్షన్ డి చీకటి. Right answer is option B వెలుగు. రెండవ ప్రశ్న, నేను మోషేకు తోడయుండినట్లు నీకును తోడయుందును. ఈ మాట దేవుడు ఎవరికి చెప్పెను? ఆప్షన్ ఏ దావీదు, ఆప్షన్ బి ఇర్మియా, ఆప్షన్ సి యెహోషువ, ఆప్షన్ డి దానియేలు. Right answer is option C యెహోషువ. మూడవ ప్రశ్న, యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దివారాత్రము దానిని బ్లాంక్ ధన్యుడు. ఆప్షన్ ఏ ప్రేమించువాడు, ఆప్షన్ బి బోధించువాడు, ఆప్షన్ సి నేర్పించువాడు, ఆప్షన్ డి ధ్యానించువాడు.
Right answer is option D ధ్యానించువాడు. నాలుగవ ప్రశ్న, ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా వీరు ఏ దేశమునకు రాజులుగా ఉన్నారు? ఆప్షన్ ఏ యూదయ దేశము, ఆప్షన్ బి బబులోను దేశము, ఆప్షన్ సి ఇజ్రాయేలు దేశము, ఆప్షన్ డి ఐగుప్తు దేశము. Right answer is option A యూదయ దేశము. ఐదవ ప్రశ్న, బెయేరి కుమారుడైన బ్లాంక్ ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. ఆప్షన్ ఏ యోవేలు, ఆప్షన్ బి ఓబద్యా, ఆప్షన్ సి హోషేయ, ఆప్షన్ డి ఆమోసు. Right answer is option C Hosea.